హాయ్ అండి, ఈ వీడియోలో కొన్ని అద్భుతమైన విషయాలు నేర్చుకుందాం. అసలు గులకరాళ్లతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయా అని మీరే ఆశ్చర్యపోతారు. మరి కొంచెం కూడా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూసినప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ గులకరాళ్ళ ఉపయోగాలు అన్నీ ఇన్ని కాదండి. ముందుగా మొదటి ఉపయోగం చూద్దాం. పాలు పొంగేటప్పుడు మనం ఎన్నెన్నో రకాలుగా గిన్నెలు, స్పూన్లు, ప్రమిదలు కూడా కొంతమంది వేసి చూపించారు. అలా కాకుండా శుభ్రంగా బ్రష్తో తోమి కడిగి నానబెట్టి చాలాసార్లు కడిగిన గులకరాళ్ళు రెండు తీసుకొని పాలు పొంగేటప్పుడు అందులో వేసేస్తే అసలు పాలు పొంగనే పొంగవండి. మీరు మిరాకిల్ చూస్తారు. ఎందుకంటే నేను హై ఫ్లేమ్లో కూడా పెట్టి చూపించాను, అది ప్రత్యక్షంగా మీరు చూడొచ్చు. వేసేసిన తర్వాత పొంగకుండా అలాగే అలా ఉండిపోయి, కొంచెం ఫ్లేమ్ పెంచినా సరే అలాగా ఉండిపోయింది పాలు, అసలు కింద పడకుండా. మీరు చూస్తున్నారు కదా. మరి ఇప్పుడు రెండో ఉపయోగం ఏంటో చూద్దాం. త్వరలో మనకి సమ్మర్ వస్తుంది కదండి. ఫ్రిడ్జ్లో వాటర్ చాలామంది ఈ రోజుల్లో ఉపయోగించట్లేదు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా నచ్చుతుంది. గులకరాళ్ళు ఒక మట్టి పాత్రలో వేసి, మామూలు స్టీల్దైనా పర్వాలేదండి, మట్టిదైతే ఇంకా బాగుంటుంది. అందులో కొంచెం వాటర్ పోయండి. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత అందులో మట్టి కుండను పెట్టేసుకోండి. డైరెక్ట్గా కింద పెట్టేదానికంటే ఇలా గులకరాళ్ళలో వాటర్ పోసి పెడితే అది చల్లదనం అలా ఉంటుంది. ఆ కుండ కూడా సేఫ్టీగా ఉంటుందన్నమాట. ఇసుక కంటే ఇదే బెటర్ అని నా ఉద్దేశం. గులకరాళ్ళలో నీళ్లు పోసాం కాబట్టి అవి చల్లగా అవి ఆ పాత్రని, ఆ మట్టి పాత్రను కూడా చల్లగా చేస్తుంది. ఇక మూడవ టిప్ చెప్తాను. మూడవ టిప్ ఏంటంటే వేడివేడి మట్టి పాత్రలో కింద పెట్టేయకూడదు. ఈ విధంగా ఒక ప్లేట్లో గులకరాలు వేసుకొని దాని మీద పెట్టడం వల్ల వేడి తగ్గే వరకు అది సేఫ్టీగా ఉంటుంది. కింద పట్టేస్తే అది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉందండి. ఈ టిప్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫోర్త్ వన్ చూద్దాం. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మామూలుగా గులకరాలు తెచ్చుకొని వాటికి కలర్స్ వేసేసుకోండి. ఎండలో పెట్టిన తర్వాత ఈ విధంగా తయారవుతాయి. వాటిని ట్రాన్స్పరెంట్గా ఉండే ఒక బౌల్లో ఇలాంటి గాజు సీసాలో వేసుకుంటే పేపర్స్ అవి ఎగిరి ఎగిరిపోకుండా ఆఫీస్ రూమ్లో టేబుల్స్ మీద పెట్టుకుంటారు కదండి, వెయిట్ వెయిట్ స్టోన్ లాగా పనికొస్తుంది. ఇలా ఎగిరిపోతున్న పేపర్స్ మీద అది పెట్టేస్తే చాలా చాలా చూడడానికి నీట్గా ఉంటుంది, ఉపయోగకరంగా కూడా ఉంటుంది. ఈ గులకరాలని ఎక్కడి నుంచి తీసుకొచ్చానో వీడియో ఎండింగ్లో మీకు చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఇది ఒక వీడియోలో చూశానండి. స్ట్రీట్ ఫుడ్లో భాగంగా పెద్ద మూకిట్లో ఈ గులకరాలను వేసి అతను ఈ విధంగా పైకి కిందకి కదుపుతూ బాగా వేడెక్కిన తర్వాత గులకరాలను కొన్ని తీసి దాని మీద చపాతీ వేసి దాని మీద మళ్ళీ ఈ వేడివేడి గులకరాలను వేసి పులకాలు చేస్తూ అమ్ముతూ ఉన్నాడు. అది చూసి నేను కూడా ట్రై చేశాను. చాలా వరకు వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. ఇంకా ఆయిల్ వేసి బాగా చపాతీలు తినే వాళ్ళకైతే ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుంది. కానీ ఆ వీడియోలో అలా చాలామంది కొనుక్కొని తింటున్నారన్నమాట ఆ షార్ట్లో. నేను కూడా ట్రై చేశాను, వర్కౌట్ అయింది. ఆయిల్ ఏమీ అవసరం లేదు. ఈ గులకరాలని ఎలా శుభ్రం చేశానో వీడియో ఎండింగ్లో చూపిస్తానండి. చాలా రోజులు నేను ఈ గులకరాలను శుభ్రం చేయడానికి నేను స్పెండ్ చేశాను. ఏ విధంగా చేశానని కూడా మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇక సిక్స్త్ టిప్ చూద్దాం.
గులకరాళ్ళను ఒక కొబ్బరి చిప్పలో వేసుకొని అందులో ఇలా ధూప్ స్టిక్ అది పెట్టి మనం ఇంట్లో మూల మూలన మనం ధూపం వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు చేతితో పట్టేసుకొని ఆ విధంగా ధూపం వేసేసుకోవచ్చు. మనకి ఏమీ చేతులు కాలవు. చూస్తున్నారు కదా, ధూప్ స్టిక్నే కాదండి, అగరత్తులు కూడా వాటికి గుచ్చొచ్చు అనమాట. నెక్స్ట్ అగరత్తులు చూపిస్తాను. అగరబత్తి వెలిగించిన తర్వాత ఇలా ఇందులో గులకరాళ్ళలో పెట్టేస్తే మనకి అగరబత్తి పెట్టుకునే స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది. వీటిని ఒక మంచి ప్లేస్ నుంచి సేకరించానండి. వీడియో ఎండింగ్లో చూపిస్తాను, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఇవేంటి అంటే మ్యాట్స్ అనమాట, పెబుల్ మ్యాట్స్. ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి. అదేదో మనమే చేసేసుకుంటే పోతుంది కదా. ఆన్లైన్లో వేల వేల కొద్ది రేట్లు అయితే ఉన్నాయండి. మీరు ఒకసారి చూడండి ఆన్లైన్లో ఎంత రేటు ఉందో. నేనైతే షాక్ అయ్యాను. ఇవి దేనికి అంటే కాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవ్వాలి అనుకున్న వాళ్ళకి తెలుస్తుంది. వీటి మీద నడిస్తే చాలండి, చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ఈ పెబుల్ మ్యాట్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఫెవిక్విక్ సహాయంతో. నెక్స్ట్ ఇక ఇది లాస్ట్ అని చెప్పొచ్చు. పూల కుండీల్లో తేమ ఎక్కువగా ఉండాలి అంటే అంటే ఎక్కువ డ్రై అయిపోకుండా ఈ గులకరాలను ఉపయోగించి ఆ మొక్కలకి మొక్కల దగ్గర వేసిన మట్టి తేమగా ఉంచొచ్చండి. పైన గులకరాలను సర్దేస్తే వాటర్ పోసినప్పుడు మట్టి వెంటనే డ్రై అయిపోకుండా ఈ గులకరాళ్ళు కాపాడుతాయి అన్నమాట. అంతేకాదండి, ఇవి గార్డెన్లో అటు ఇటు పాత్ ఉంటుంది కదా నడిచే దారిలో, ఈ గులకరాళ్ళు నీట్గా ఆర్గనైజ్డ్గా సర్దుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి. అది మీకు నేను చేసి చూపించలేను, ఎందుకంటే మాకు అంత పెద్ద గార్డెన్ లేదు కాబట్టి. గార్డెన్లో పెబుల్ డెకరేషన్ అనేది ఈ రోజుల్లో ట్రెండింగ్ అండి. ట్రెండింగ్లో ఉన్న డెకరేషన్ ఇది. ఇందులో ఏమీ లేదండి, జస్ట్ గులకరాలని సేకరించి ఆ కలర్స్ని బట్టి డివైడ్ చేసి ఈ విధంగా డెకరేట్ చేస్తారు అంతే. మనం కూడా ట్రై చేస్తే పోలా. నేనైతే ఇందాక చెప్పాను కదండి, కుండీలో ఇలా పెబుల్స్ అన్నీ వేసేస్తే తేమ పోకుండా ఉంటుందన్నమాట. ఇక నేను గులకరాలని ఎంత బాగా శుభ్రం చేశానంటే చెప్పలేదండి చెప్పలేనండి. కనీసం టెన్ డేస్ శుభ్రం చేశాను. బకెట్లో వేసి నానబెట్టి మళ్ళీ ఓపెన్ చేసి కడిగి లాస్ట్కి నేను బేకింగ్ సోడా నిమ్మరసం వేసి ఒక నైట్ అంతా అలాగే ఉంచేసి తర్వాత రోజు మార్నింగు టూత్ బ్రష్ తీసుకొని శుభ్రంగా కడిగేసి అప్పుడు నేను ఈ వీడియో కోసం యూస్ చేశానండి. అయితే ఈ గులకరాలను నేను ఎక్కడ సేకరించానో చూపిస్తాను అని చెప్పాను కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక ట్వంటీ డేస్ బ్యాక్ నేను ఒక టెంపుల్కి వెళ్ళానండి, అమ్మవారి టెంపుల్కి. ఆ టెంపుల్కి వెళ్ళే దారిలో ఓన్లీ ఈ గులకరాలను ఎక్స్పోర్ట్ చేస్తారంట. ప్రొక్లైన్స్ ద్వారా ఆ గులకరాలను వెలికి తీసి గుట్టలు గుట్టలుగా గ్రేడింగ్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారంట, అంత కాస్ట్ అనమాట. వీటి వాల్యూ నాకు ఆ రోజే తెలిసి వచ్చి చిన్న వీడియో పెడదామని ట్రై చేశాను. వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.